కుండలీకరణము. కుండలీకరణం అనగా దీని సింబల్ ఏ రకంగా ఉంటుందమ్మా అని చెప్పగానే ఈ రకంగా ఉంటుంది. దేనికి లేని ప్రాధాన్యత ఈ కుండలీకరణానికి ఉంది. దీని మనోవేగాన్ని కొలవడం సాధ్యం కాదు. ఎందుకు అన్నాడు అనగా అర్థం ఏంటిదంటే బ్రాకెట్స్ అనబడేటువంటిది ఇంతే ఉండాలి, ఇంతే ఉండాలి, ఇంతే ఉండాలని లేదు. రాయబడేటువంటి విధి విధానాలను అనుసరించి అది ఎంతైనా ఉండవచ్చును. కాబట్టి కుండలీకరణ విరామ చిహ్నం యొక్క మరి మనోవేగాన్ని మాత్రం కొనవలేము అని చెప్పవచ్చును. అంకెలను అక్షరాల రూపంలో రాయడానికి ఈ కుండలీకరణాన్ని వాడుతూ ఉంటాం. మనం ఎప్పుడైనా పదివేల రూపాయలు అప్పుగా తీసుకున్నాము అనుకుందాం. అప్పుగా తీసుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్గా ఈ రకంగా రాసి బ్రాకెట్ పెట్టి అక్షరాల పదివేల రూపాయలు అని రాస్తారు తప్పకుండా. అంకెలను అక్షరాల రూపంలో రాయడానికి ఉపయోగపడేటువంటి విరామ చిహ్నం ఏమైతే ఉన్నదో దాన్నే కుండలీకరణంగా మనం భావించవచ్చును.